విలువలతో కూడిన జీవనం సాగించి అందరి మన్నన పొందిన వేమూరు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కొడాలి వీరయ్య చిరస్మరణీయులని జిల్లా కేంద్ర సహకార బ్యాంకు మాజీ చైర్మన్ మారోతు సీతారామయ్య అన్నారు. అమృతలూరు మండల పరిధిలోని వామనగుంటపాలెంలో బుధవారం మాజీ ఎమ్మెల్యే కొడాలి వీరయ్య ఇరవై ఐదో వర్ధంతి ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎలిమెంటరీ పాఠశాల విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్సిళ్లు పంపిణీ చేశారు. మోపర్రు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కొడాలి వీరయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మోపర్రు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకు, మోపర్రు గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బందికి కొడాలి వీరయ్య సేవా సమితిచే నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సమావేశంలో జిల్లా కేంద్ర సహకార బ్యాంకు మాజీ చైర్మన్ మారోతు సీతారామయ్య మాట్లాడారు. డాక్టర్ వీరయ్యకు నిరాడంబరత, నిజాయితీ, నిర్మోహమాటం ఆభరణాలుగా తెలిపారు. కొడాలి వీరయ్య ఎడ్యుకేషన్ సొసైటీ కార్యదర్శి వాసిరెడ్డి ప్రియ బాంధవి మాట్లాడారు. దానం అనేది విచక్షణతో కూడిన దానమై ఉండాలని తమ తాతయ్య స్వర్గీయ కొడాలి వీరయ్య ఆ సిద్ధాంతంతోనే చారని తెలిపారు. అమృతలూరు మాజీ ఎంపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడారు. నిగర్వి నీతి నిజాయితీకి మారుపేరు కొడాలి వీరయ్య అని కాంగ్రెస్ వ్యతిరేక పార్టీగా రాజకీయ ప్రవేశం చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వేమూరు శాసనసభ్యులుగా ఎంపికై గ్రామ అభివృద్ధికి గుత్తికొండ రామబ్రహ్మం సహకారంతో ఎంతగానో కృషి చేశారని తెలిపారు. తమ మిత్ర బృందం ఆర్థిక సహకారంతో కొడాలి వీరయ్య సేవా సమితి ఆధ్వర్యంలో మండల గ్రామంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు వివరించారు. వేమూరు, చుండూరు మాజీ ఎంపీపీలు చవ్వాకుల వీర రాఘవరావు, భీమవరపు శ్రీనివాసరెడ్డి, మోపర్రు ఎంపీటీసీ కొడాలి సుబ్బారావు, మోపర్రు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ ముజీర్ షరీఫ్, కోగంటి సుభాష్ బాబు, గాంధీ, బసవమ్మ, వసంత, రాజు, మోపర్రు ఆరోగ్య కేంద్ర సిబ్బంది పాల్గొన్నారు.
ఆయన ఇరవై ఐదవ వర్ధంతి ఇవాళ జరుపుకునే అవకాశం, దాంట్లో పాల్గొనే అవకాశం నాకు కల్పించినందుకు ప్రప్రథమంగా మిత్రులు రత్నప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే వీరయ్య గారి ఒక విలక్షణమైనటువంటి వ్యక్తి ఆయన. ఆయన విధానాల పట్ల ఎప్పుడూ డీవేట్ కాదు. అదేవిధంగా పేదలంటే ఆయనకి అమితమైనటువంటి గౌరవం, వాళ్ళకి ఏమి చేయాలనే ఆలోచనలో ఎప్పుడు చర్చలు జరుపుతూ ఉండేవాడు ఆయన. అంతేకాకుండా ఇప్పుడు ఈ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి వీరయ్య గారి గొప్పతనం మాకంటే మీకే ఎక్కువ తెలుసు. ఈ గ్రామం చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మొదటి నుంచి కూడా ఎంతో విద్య ఉన్న.
గత సంవత్సరం కూడా ఇచ్చాం, అంతకుముందు ఇచ్చాం ఒక నూతన వస్త్రాలు. అట్లాగే పంచాయతీలో పనిచేసే కోర్తాడ్పర్రు, మోపర్లో గ్రీన్ అంబాసిడర్లకు వాళ్ళకు కూడా బట్టలు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా మరి వీరయ్య గారితో పాటు ఆ వయసులో ఉన్న మరి పెద్దల కిష్టయ్య గారికి కూడా సన్మానం చేయాలని మేము అనుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి మనకి మా ముఖ్య అతిథి సీతారామయ్య గారు, అట్లాగే బాంధవి గారు, ఇచ్చేశారు. మరి వీరయ్య గారి గురించి మరి ఆయన నీతి నిజాయితీలకి మరి చెప్పుకోవటం అంటే ఆయనే చాలా సింపుల్గా ఉండేవాడు. ఎమ్మెల్యే అనే గర్వం ఉండేది కాదు. ఈ ఊరు హాస్పిటల్ అప్పుడు ఎన్టీ రామారావు గారు మండలానికి ఒక హాస్పిటల్ ఇస్తుంటే ఇక్కడ పెట్టాలని మరి ఇక్కడ పెడతాం. మరి దాంట్లో అప్పుడు నేను ఆయనతో పాటు ఉంటాను కాబట్టి ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్ వెళ్ళిపోతుంది మా ఊరు నేను వచ్చినాక. అయితే ఏంటంటే పాలసీ మ్యాటర్ కాబట్టి మనం మా ఏం మాట వారి అబ్బాయి రవీంద్రనాథ్ గారు వీళ్ళతో కూడా మాట్లాడి గ్రామంలో అనేక ఆ రోజుల్లోనే అభివృద్ధి కార్యక్రమాలు రామబ్రహ్మం గారు సహకారంతో చేయటం జరిగింది వాళ్ళ కుటుంబంతో. మరి ఈ జన్మభూమి అనేది రాష్ట్రంలో రావటానికి అప్పుడు రవీంద్ర గారు, డాక్టర్ గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని తీసుకుని ఇట్లా మేము అంతకుముందే వారు ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ కట్టించారు, ఇక్కడ రోడ్డు వేశారు. మేము కొంత ఇస్తాం ఎన్ఆర్ఐలు, మిగిలినవి ప్రభుత్వం ఇస్తే ఇంకా బాగుంటుంది అని చెప్తే మరి ఎమ్మటే ఆ రోజున జన్మభూమి అని చంద్రబాబు గారు వీళ్ళు పెట్టడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈ గ్రామంలో మరి రామబ్రహ్మ
గారికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ఆయన దిగిపోయాడు, ఆయన లేడు అంటే రెండేళ్ళు.